జై శ్రీమన్నారాయణ. శ్రీ పగడాల హనుమాన్ మందిరం తిరుమలలో ఉంది, మాడవీధుల్లో వెనకాల. మీకు తెలుసా? ఒకవేళ తెలియని వాళ్ళు తెలుసుకోండి. దారి కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఎక్కడ అంటే మనకు తిరుమల మాడవీధుల్లో దక్షిణపు మాడవీధుల్లో స్ట్రైట్గా వెళ్తే ఒక గేట్ వస్తుంది. అనంతాల్వార్ల తోట ఉంది కదా, అది లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో తోట, నేను యారో మార్క్ చూపించినట్టుగా. ఇలా స్ట్రైట్గా పైకి వెళ్తే మాత్రం ఇక్కడ ఒక శివలింగం ఉంటుందండి. అది ఈ రూట్ అనమాట. ఇలా స్ట్రైట్గా అనంతాల్వార్ల తోట నుంచి పైకి వెళ్ళిపోతే స్ట్రైట్గా మీకు పగడాల హనుమాన్ వస్తుందండి. ఈ భక్తులంతా అక్కడికే వెళ్తున్నారు, నేను కూడా అందులోనే ఉన్నాను. అందరం కలిసి ఇలా పగడాల హనుమాన్ని దర్శిస్తున్నాము. ఇది చాలామందికి తెలియదు. ఈ స్వామివారి దగ్గరికి వెళ్ళి మీరు అనుకున్న ఏదన్నా ఒక కోరిక కోరుకొని 11 ప్రదక్షిణాలు చేస్తే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుందండి. ఇది ఇలా ఉంటుందన్నమాట దారి. తప్పకుండా స్వామివారిని ఈసారి మీరు చూడని వాళ్ళు దర్శించుకోండి, చూసిన వాళ్ళు మళ్ళీ దర్శించుకోండి. ఇక్కడ ఎప్పుడూ నిరంతరము లోపల చిన్న గుడి అయినా కూడా అందులో హనుమాను, రాముడు, లక్ష్మణుడు సమేతంగా విగ్రహాలు ఉంటాయండి. ఎప్పుడు రామ్ రామ్ అని నామస్మరణ నిరంతరము వినిపిస్తూనే ఉంటుంది. అలా గుడి గంట కొట్టి మీరు దగ్గరికి వెళ్ళి స్వామివారిని తాళం వేసున్నా సరే మనకి అందులో నుంచి చూస్తే కనిపిస్తుందండి. తప్పకుండా ఈసారి దర్శించండి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇలాంటి తిరుమల విషయాలు ఎన్నో ఎన్నో ముందు ముందు రాబోతున్నాయండి. Please like, share and subscribe. ఇలా స్వామివారిని మీరు దర్శించుకోండి, 10 మందికి కూడా తెలియజేయడానికి షేర్ చేయండి. జై శ్రీరామ్. తిరుమలలో నెక్స్ట్ నాలుగు వైపులా మాడవీధుల్లో హనుమాన్ ఉంటారండి. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, మధ్యలో స్వామివారి ముఖద్వారం ఉంటుంది కదా. అలా నెక్స్ట్ వీడియోలో మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలుగు వైపులా హనుమాన్ ఉంటారండి తిరుమలలో. దయచేసి సాంప్రదాయ వస్తువులు ధరించండి. మాడవీధిలో ఎక్కడ తిరిగినా తిరుమలలో చెప్పులు మాత్రం వేసుకోకండి. జై శ్రీమన్నారాయణ.